కళ్ళు ఎదురుగుంటే టూ మచ్ జరుగుతుందని అన్నావు అంటే ఏంటమ్మా, ఏం జరుగుతుంది నీ కళ్ళు?
ఏం జరుగుతుందంటే ఇద్దరు రూమ్లోకి వెళ్ళడము చేయడము అలాంటివి చేస్తున్నారు. నేనేమో లెగలేని పరిస్థితి. అది
సో, అప్పటి నుంచే అనుభవిస్తున్నావన్నమాట చూసి.
మరి ఇక్కడ వరకు ఈరోజు
చూస్తూ
ఇప్పుడు ఈ రోజు రావటం అంటే కొద్దిగా రికవర్ అయ్యావమ్మా.
అయ్యాక
ఏంటమ్మా వెన్నుపూస డ్యామేజా? పైన ఉన్నదా కింద కింద వెన్నుపూస ఎక్కడ?
పైన
పైన పైనుంచి కింద వరకునా?
కింద వరకు కొంచెం డ్యామేజ్ అయింది
ఏమైంది? డాక్టర్స్ ఎంత చెప్పారు రికవరీ టైంకి మీకు?
చెప్పారు, ఒక సంవత్సరం చెప్పారు.
సంవత్సరం పట్టితే అదే సంవత్సరంలో ఇంప్రూవ్ అయ్యారు. మందులు వాడితే అంత ఇంప్రూవ్, బెడ్ రెస్ట్ అదంతా తీసుకుంటే ఇంప్రూవ్ అయ్యారు. ఇప్పుడు మీకు ఏ అవ ఏ అవయవం లోపం లేదు, యూరిన్ కానీ బ్లాడర్ కానీ ఏ సమస్య లేదు, సెక్షువల్గా కూడా శారీరకంగా కూడా ఏం సమస్య లేదు.
ఏమి లేదు.
శ్రీనివాస్ గారిని అడగడం బెటర్. ఆయన ఏం చెప్తాడో విడ్డూరం.
నమస్తే అండి శ్రీనివాస్ గారు. మీ ఆవిడ చెప్పిందంత విన్నారు కదా.
ఏం లేదు మేడం, అంత అబద్ధం మేడం.
అబద్ధమా?
యాక్సిడెంట్ అంత ముందు నుంచి నా మీద అనుమానం మేడం ఆమెకి.
అబద్ధం అయితే ఆవిడ ఇక్కడి వరకు ఎందుకు వస్తారు చెప్పండి?
నేను బయటకు వెళ్ళినప్పుడు కిటికీలో చూడటం, డోర్కి వచ్చి డోర్ బయటకు వచ్చి చూడటం అలాంటివి చేస్తూ ఉండేది మేడం.
ఆవిడ ఏం చెప్తుందంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు యాక్సిడెంట్ ముందు వరకు మాకు బాగా చూసుకున్నాడండి, మంచోడండి. ఈ యాక్సిడెంట్ టైంలో ఆయన బిహేవియర్ ఎలా ఉంది అంటుంది. మీరేమంటున్నారంటే అసలు ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా మేము హ్యాపీగా లేమండి, నన్ను అనుమానిస్తుంది అంటున్నారు, అంతేనా?
అంతకుముందు కూడా అనుమానించేది మేడం, నేను ఎక్కడికి వెళ్తున్నానో, ఎవరితోనో తిరుగుతున్నాను అని.
ఆ! ఏమనుమానం? ఎందుకు? ఆహ్, అసలు అట్లాంటి డౌట్ ఎందుకు వచ్చింది ఆవిడ?
ఆమె ఎందుకు వచ్చిందో అంతకుముందు బాగానే ఉండేది మేడం, మధ్యలో అలా వచ్చింది ఆమె.
ఎన్ని ఇయర్స్ నుంచి?
టూ ఇయర్స్ పైనుంచే వస్తుంది.
ఏది యాక్సిడెంట్‌కి ముందు టూ ఇయర్స్ నుంచి.
అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత ఎక్కువైందండి ఆవిడ అనుమానం?
అనుమానం ఎక్కువైంది.
యాక్సిడెంట్ అయిన తర్వాత అనుమానం ఎక్కువైందా? కరెక్ట్గా చెప్పండి, మీరు ఊరికనే ఊహించుకొని చెప్పొద్దు. ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరో వచ్చింది ఆవిడ సేవ చేయడానికి వస్తే ఆవిడతో మీరు లింక్ పెట్టుకున్నారంట, అదేంటి అది అనుమానమా వాసన?
లేదు సార్, ఈమె ఆల్రెడీ యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆమెకు తోడుగా ఉంటుందని ఒక మనిషిని పెట్టాను సార్.
కరెక్టే.
పెట్టాను, ఆమె వచ్చింది, ఆమె పని చూసుకుంది.
సరే, ఆవిడ మంచం మీద ఉంటే మీరు రూముల్లోకి వెళ్ళేవాళ్ళంటే ఎందుకు?
రూముల్లో వెళ్ళటం అంటే అది ఏమైనా శుభ్రం ఏమైనా చేయాలంటే తీసుకెళ్తాం మేడం, అంతే లేదు.
మీరు మీరు తీసుకె
మీకేం పని? ఆవిడ చేసుకుంటది కదా! నువ్వు రూమ్‌లోకి
అబ్బా!
కాదు శ్రీనివాస్ గారు, మీరు వేలు పట్టుకుని తీసుకెళ్ళాలా చీపురు కట్ట చేతికి ఇవ్వాలా?
తీసుకెళ్ళి చేసేదేంది? ఆ! అయినా మీరు జాబ్‌కెళ్ళరా? పనికెళ్తే ఆవిడ ఆవిడ ఆ టైంకొచ్చి చేసుకొని ఎళ్తది కదా!
నేను జాబ్కి వెళ్తాను మేడం, జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత
సార్ మీరిక్కడ ఏదో సీక్రెట్లు దాచేసి కవర్ చేసేద్దామంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళం ఖాళీగా లేం కదా! మీరు నిజం మాట్లాడితేనే మీ ప్రాబ్లమ్ ఏదైనా సాల్వ్ చేయగలం. కోర్టుల చుట్టూ తిరగకుండా ఆపగలుగుతాం. లేదండి నేను కోర్టుకే వెళ్తానంటే ఎళ్దురు గాని.
జరిగింది వాస్తవంగానే చెప్తున్నా మేడం, అలాంటిది
ఆ అమ్మాయితో మీకు అక్రమ సంబంధం ఉందా? లేదా?
లేదు మేడం.
పెళ్లి చేసుకుంటానన్నారా? లేదా?
పెళ్లి చేసుకుంటాను అనలేదు మేడం, ఆమె కావాలని అనుమానంతో చెప్తున్నా.
ప్రాబ్లమ్ సాల్వ్ అమ్మా లేదంటమ్మా తీసుకొని వెళ్ళు మీ ఆయన్ని.
ఇప్పుడు అమ్మాయిని పిలిపించి మాట్లాడండి.
అయిపోయా. అయ్యే అసలు మీ ఆయన చెప్తున్నాడు. నీ ముందే చెప్తున్నాడు.
అట్లనే చెప్తున్నారు.
వినమ్మా కాస్త ఆగు. మీ ఆయన చెప్తున్నాడుగా. తీసుకొని వెళ్ళిపో. ఏమయ్యా ఇంతేనా ప్రాబ్లమ్ సాల్వా?
అంతే సార్, అంతే మేడం.
ఆ! అది సాల్వ్ అయినట్లు కాదుగా.
అదే ఆమె అనుమానం అలా
ఇప్పుడు నువ్వు చెప్పిన వర్షను మీ ఆవిడ నమ్మట్లా. మేము నమ్మట్లా. అవతల అమ్మాయి ఎవరో కనుక్కోండి మేడం అని అడుగుతుంది. అక్కడ ఏదన్నా తేడా వచ్చిందంటే మాత్రం మీరు ఇప్పుడు చెప్పిన అబద్ధానికి సరైన సమాధానం చెప్పాల్సి ఉంటది. అది గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ
అడగమంటారా అమ్మాయిని?
అడగండి మేడం.
మీరేమంటున్నారంటే నాకు అసలు ఎటువంటి అక్రమ సంబంధం లేదండి. నేను చాలా గొప్ప వ్యక్తిని.
మా ఆవిడకే అనుమానం. ఆవిడ ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ నుంచి నన్ను హింసిస్తుంది. ఈలోపు యాక్సిడెంట్ అయింది. ఒక మంచి అమ్మాయిని తెచ్చి ఇంట్లో సేవకు పెడితే ఆ అమ్మాయితో నన్ను అనుమానిస్తుంది. నేనైతే డైవర్స్ ఇవ్వను, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోను, మా ఆవిడని పిల్లల్ని బాగా చూసుకుంటాను అంటున్నారు.
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
శ్రీనివాస్, ఇక్కడ టూ థింగ్స్. ఒకటి ఏంటంటే ఓకే, ముందు నుంచి అనుమానం ఉంది అని చెప్పి ఆవిడ అనుమానం ఉండేటటువంటి వాళ్ళు సర్వసహజంగా వాళ్ళకి అనుమానం ఉన్నదన్నది ఒప్పుకోరు కాబట్టి అది ఓకే, మేము అందరం నమ్ముతున్నాం. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఎంటర్ అయిన తర్వాత ఆ వ్యక్తితో నీకు సంబంధం ఉందా లేదా, మరి ఆవిడైనా నిజం చెప్తూ ఉండాలి, మీరైనా నిజం చెప్తూ ఉండాలి. ఆ ఆస్పెక్ట్లో మేము ఒప్పుకుంటున్నాం, ఆవిడకి అనుమానం ఉంది అనేది ఒప్పుకుందాం. మీకు ఈవిడ వచ్చిన తర్వాత ఈవిడతో సంబంధం ఉంది అనేటటువంటిది ఆవిడ చెప్పే వర్జన్, దాన్ని కూడా ఒప్పుకోవాలి.
హెల్పింగ్ నేచర్‌గా ఉంటుందని ఆమెను తీసుకొచ్చి పెట్టా. అది
సరే అండి, అది ఇప్పటికి నాలుగు సార్లు చెప్పారు.
అదే సార్ మీరు చెప్తున్నది అంతే. ఫైనల్ ఇప్పుడు ఆ అమ్మాయిని అడిగితే ఆయన కరెక్టా ఈవిడ కరెక్టా అనేది తెలుస్తుంది.
హెల్పింగ్ హెల్పింగ్ అంటే ఏంటండి? దేనికి హెల్పింగు? ఇప్పుడు ఇంటి పని వంట పని వరకు హెల్పింగు, శారీరకమైనటువంటి సుఖం భార్య ఇవ్వలేనటువంటిది కూడా ఆవిడ దగ్గర నుంచి తీసుకోవటం హెల్పింగా? ఆ వర్జన మీరు చెప్తున్నారు హెల్పింగ్ అంటే?
అసలు ఆయన లేదంటున్నాడుగా, ఆవిడని అడిగితేనే మనకు తెలిసిద్ది.
చెప్పండి.
ఏం లేదు సార్. అది అలాంటిది ఏం
ఏం లేదు, బ్లాంకెట్గా ఏమీ లేదని అంటున్నారు మీరు.
ఏం లేదు సార్ అది.
మరి ఆవిడ్ని ఆ రూమ్లోకి తీసుకెళ్ళటం అది ఏంటి ఆవిడ ఊహించుకుంటుంది అంటే, నేను I'm trying to come from a medical point of view.
చెప్తాం సార్ రూమ్‌లో ప ఫలానా పని చేయమని చెప్తాం. ఆ టైంలో
పెళ్లి చేసుకుంటాం అన్నది కూడా ఆవిడకి ఏదో వినికిడి లోపమో లేదంటే ఏదైనా హాలుసినేషన్ వల్ల అలా వినిపిస్తుంది అని అంటారా? అంతేనా?
అంతే సార్.
అంటే ఆవిడ మానసికంగా ఈ స్పైన్తో పాటు మైండ్ కూడా పో పోయింది అంటారు మీరు.
అంతే సార్.
చెప్తున్నారండి, అలా ఎక్కడ అనిపిస్తుందండి ఆవిడ? సరే మేడం, ఈవిడెవరు?
ఈవిడ చెప్
అంటే అనుమానం అనేది ఆయన ఫీలింగ్, ఆయనకు అంత తెలియకపోయినా
అలాగే మాట్లాడుతున్నారు.
ఈవిడేమో ఒకటి చెప్తుంది, ఆయనేమో అసలు ఏమీ లేదంటున్నారు.
అవును పూర్తి విరుద్ధమైన.
కాబట్టి అసలు ఆ మధ్యలో ఉన్న మనిషి గురించి మనం తెలుసుకుందాం.
అవును, అసలు ఆయన వేరే పెళ్లి చేసుకుంటాను అని అనకపోతే ఆవిడ ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. అంత సైకలాజికల్ డిజార్డర్స్ తో ఉందని మనకైతే అనిపించట్లా. మేబీ చూద్దాం.
ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా పిలిచి మాట.
Sure madam.
నమస్తే అండి.
నమస్తే మేడం.
అక్కడ చూసారు కదండి, మీకు ఎదుర్కొన్న వాళ్ళు తెలుసా మీకు?
తెలుసండి.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
తన్ను చూసుకోవడానికని ఇంట్లో.
ఇంట్లో వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నారు. మరి ఇప్పుడు ఆవిడ చెప్పింది విన్నారు మీరు, సునీత గారు చెప్పింది విన్నారు, శ్రీనివాస్ గారు చెప్పింది విన్నారు.
అవునండి.
అందుకే ఏది నిజం?
సునీత గారు చెప్పింది నిజమేనండి. సునీత గారు చెప్పింది నిజమే.
మీకు అతనికి అక్రమ సంబంధం ఉంది అంటున్నారు.
అవును.
అదేంటండి, మీకు పెళ్ళయిందా?
నాకు పెళ్ళయిందండి.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు.
మరి పెళ్ళయిన తర్వాత మీ ఆయన ఉన్న తర్వాత మీరు ఇది ఇంత ధైర్యంగా చెప్పేస్తున్నారు ఏంటండి, అక్రమ సంబంధం ఉంది అని చెప్పేసి?
యాక్చువల్గా మేడం ఏంటంటే, నేను వాళ్ళ ఇంట్లో పనికని వెళ్ళానండి. తను ఏం చెప్పారంటే, ఇలా యాక్సిడెంట్ అయ్యి తనకి ఇలాగా వెన్నుపూస ఇరిగింది, తన సంసారానికి పనికిరాదు, ఇంకా అందుకని నేను నీతో ఉంటానని చెప్పేసి అని జీవితాంతం ఎలాగో మా హస్బెండ్ తాగుబోతు, సరిగ్గా ఏం పోషించరు మమ్మల్ని, సంపాదించు, నేనే జాబ్ చేసి పోషించాలి, ఇక నా వల్ల కాదని చెప్పేసి నేను కూడా ఆయన చూ ఆయన ఖర్చు పెట్టి చూస్తున్నాడు కాబట్టి నేను కూడా కమిట్ అవ్వాల్సి వచ్చింది.
బాబాయ్ ఇదేంటి ఇంత డైరెక్ట్ గా చెప్పేస్తున్నారు భలే. మీ ఆయన తాగుబోతూ నీ జీవితం పాడవద్దని చెప్పేసి మీరు అక్కడ కమిట్ అయ్యారు. మరి ఇప్పుడు మీ వల్ల ఈవిడ జీవితం పాడైపోద్ది కదా.
అంటే ఆయన చెప్పింది ఏంటంటే ఆవిడ సరిగా చూసుకోవట్లేదని, ఆయన అనుమానిస్తున్నారని, వేధిస్తుందని.
బెడ్ మీద ఉన్న ఆవిడ బెడ్ మీద ఉన్న ఆవిడ ఇంకేం వేధిస్తుందండి? ఆవిడకే బాలిక బెడ్ మీద ఉందనే కదా మీరు వెళ్ళి వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నారు.
అవును.
ఆవిడ పరిస్థితి మీరు చూస్తున్నారు కదా, చూసిన తర్వాత ఎలా వేధిస్తారు చెప్పండి? లేచేమన్నా కొడతదా లేకపోతే జుట్టు పట్టుకుని లాగి
కూడా? ఆయన ఫోన్ ద్వారా వేధిస్తుందంటండి. అంతకు ముందు కూడా అలాగే చేసేదంట.
బెడ్ మీద ఉన్న ఆవిడ పాపం పని చేస్తున్నాడు మా ఆయన, పిల్లల్ని చూసుకుంటున్నాడు అన్న జాలితో ఉంటారు ఏ ఆడవాళ్ళైనా సరే. ఎలా హింసిస్తుంది, ఎలా వేధిస్తుంది చెప్పండి? ఆయన వింటాడు అలాగా చెప్తే?
ఆయన మాత్రం చెప్పింది అదేనండి. ఎందుకంటే నేను కూడా చూస్తూ ఉండేదాన్ని కాబట్టి ఆవిడ నోటు ఆవిడ నోటుకు వచ్చినట్టు పిలుస్తుందండి.
ఎలా ఎలా వేధించింది చెప్పండి. ఆ అమ్మాయి
ఒక మర్యాద
ఎలా పిలుస్తుంది చెప్పండి? చెప్పండి ఒక మాట చెప్పండి.
ఆయన పేరు పెట్టి పిలవటం, ఒరే ఇట్రా అని పిలవటం, ఇలా తన ఇష్టం నోటుకు వచ్చినట్టు మాట్లాడేది.
ఆవిడకి ఏమైనా పిచ్చి పట్టిందా అలా పిలవడానికి?
నీ ఇష్టం వచ్చినట్టు అరిచేది మేడం ఆవిడ.
ఎందుకు నీకెందుకు? వాళ్ళ ఆయన్ని లక్ష తొంభై భాషలతో పిలుచుకుంటది, అది వాళ్ళిద్దరి ఇష్టం, నీకెందుకు?
వాళ్ళ పదిహేనేళ్ల కాపురం అమ్మ, అది వాళ్ళ ఇష్టం. పని చేయడానికి వచ్చిందాన్ని పని చేసుకొని వెళ్ళిపోవాలి కామ్గా.
లక్ష్మి గారు, మీరు ఎవరి సహాయం కోసం వచ్చారు? ఏ ఎందుకు వచ్చారా? ఆ ఇంట్లోకి రావడానికి పర్పస్ ఏంటి? మీరు చూసుకోవటానికి వచ్చి అతను చూసుకుంటున్నారు ఏంటి మీరు?
ఆవిడని చూసుకోవడానికనే వచ్చానండి.
మీ ఆయన మిమ్మల్ని చూసుకోలేదు కాబట్టి మీరు ఏ మొగాళ్ళు వస్తే కనుక ఆ మొగాళ్ళని చూసుకుంటారా? ఇదేనా మీ వృత్తి? ఇది ఎన్నో చాప్టర్ మీ జీవితంలో?
ఏం లేదండి, ఇప్పుడు ఏంటంటే పనికని వచ్చాను.
ఎన్నో చాప్టర్ మీ జీవితంలో? ఇలాంటి చాప్టర్లు ఎన్ని ఉన్నాయి? మీరు పని అనేటటువంటిది మీ వృత్తి. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత భార్యాభర్తల మధ్యన ఉండేటటువంటి సమస్యల్ని అడ్వాంటేజ్ తీసుకుని మగవాళ్ళని ఎత్తుకెళ్ళేటటువంటి తత్వం మీలో ఉంది. ఇది ఎన్నో చాప్టర్, ఎన్నో ఎపిసోడ్ ఇది.
అంతకు ముందు నేను ఎవరితో ఏమి లేదండి. ఆయన ఏంటంటే నాకేం చెప్పారంటే ఆవిడ పనికిరాదు కాబట్టి నన్ను పెళ్లి చేసుకుంటాను కూడా మాట ఇచ్చారు.
అంటాడమ్మా మగాడు వంద అంటాడమ్మా. ఆవిడ మంచం మీద పడున్నది ఆవిడని చూసి నువ్వు జాలి పడాలా, మగవాడు కోరికలు తీర్చాలా? ఏంటి నీ ఎజెండా?
ఆవిడ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడేది కదండి, నేను కూడా చూసేదాన్ని.
మాట్లాడిందా వాళ్ళ ఆయన్ని మాట్లాడిందా?
వాళ్ళ ఆయన
వాళ్ళ ఆయన్ని నీకెందుకు అని దాని నుంచి అందుకు అంటున్నానమ్మా. వాళ్ళ ఆయన కన్నా అంటదో, బుజ్జ అంటదో, ఇంకేదన్నా తిట్టుకుంటుందో ఆవిడ ఇష్టం. వాళ్ళిద్దరికి సర్వ హక్కులు ఉన్నాయి. నువ్వు మీ ఆయన్ని ఎప్పుడు తిట్టవా? మీ ఆయన నిన్ను ఎప్పుడు తిట్టడా? గారంతో తిట్టుకునే వేరు, కోపంతో తిట్టుకునే వేరు. వాళ్ళిద్దరు వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లానా మాట్లాడుకుంటారు. నువ్వెవరో వెళ్ళి ఉద్ధరించడానికి? నీ అవసరానికి నువ్వు వాడేసుకుని అక్కడ నిన్ను ఇంటి పనికి పిలిచారో, ఒంటి పనికి పిలిచారో, వంట పనికి పిలిచారో నాకు అర్థం కావట్లే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.